కోసల రాజ్యాన్ని ఏలే కీర్తిసేనుడికి ఒక్కగానొక్క కుమార్తె. ఆమె పేరు ప్రియంవద. ఆమె గొప్ప సౌందర్యవతే కాక గురువుల ద్వారా రాజకుమార్తెకు అవసరం అయిన అన్ని విద్యలు నేర్చుకున్నది. అయితే ఆమె పుట్టగానే జాతకం చూసిన ఆస్థాన జ్యోతిష్కుడు రాజు రాణిలకు ప్రియంవద భవిష్యత్తును గురించిన కొన్ని వింత విషయాలు చెప్పాడు. ప్రియంవదకు పాముకాటు ప్రమాదం పున్నది. ఆమె ఒక సామాన్యుణ్ణి వివాహం ఆడుతుంది. తమ ఆస్థాన జ్యోతిష్కుడు జ్యోతిశాస్త్రంలో ఘనుడు అన్న నమ్మకం కీర్తిసేనుడికి రాణికి ఉన్నది. అందుకని వాళ్లు తమ కుమార్తెను రానున్న ప్రమాదాల నుంచి కాపాడుకునేందుకు ఒక పథకం వేశారు. అదేమంటే, ప్రియంవద ఏ రాజకుమారుణ్ణి వివాహం ఆడే వరకు ఆమె తనకు విద్య నేర్పే గురువులను, దాసీలను తప్ప మరే పురుషుణ్ణి చూడకుండా గట్టి కట్టుదిట్టం చేయడం. ప్రియంవద పెంపకం తల్లిదండ్రులు ఆశించిన విధంగానే సాగి 16 సంవత్సరాలు నిండాయి. అప్పటినుంచి కీర్తిసేనుడు తీవ్రంగా వరాన్వేషణ ప్రారంభించాడు. అన్ని విద్యలలోనూ సాటి లేని మేటి రాజకుమారుడిని వెతికి తన అల్లుడుగా చేసుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇలా ఉండగా ఒక పౌర్ణమినాటి రాత్రి ప్రియంవద చెలికత్తెలు ఎవరూ వెంట లేకుండా ఒంటరిగా ఉద్యానవనంలో విహరిస్తున్నది. అప్పుడు ఎక్కడినుంచో ఒక నల్లని నాగుపాము వచ్చి ఆమె ముందు పడగ విప్పి ఆడసాగింది. ప్రియంవద పామును గమనించలేదు. ఆమె సంపెంగపూలను వాసన చూస్తూ పరవశించిపోతూ కొద్దిసేపటి తర్వాత ఒక పువ్వును ముక్కుకి ఆనించుకుని అలా విసిరింది. ప్రియంవద విసిరిన పువ్వు పడగ విప్పి ఆడుతున్న నాగుపాము పడగకు తగిలింది. పాము వెంటనే బుస్సుమన్నది. ఆ శబ్దం వింటూనే ఆమె ఉలిక్కిపడి అటు చూసింది. ఎదురుగా నాగుపాము. ప్రియంవద భయపడిపోయింది. నాగుపాము ఒక్క క్షణం పడగ పైకెత్తి ఆమె కేసి చూసి జర్రున ముందుకు వచ్చింది. ఆమె పారిపోవాలనుకున్నది కాని కాళ్లను కదిలించలేకపోయింది. ఆమె భీతితో కెవ్వుమంటూ అరిచింది. ఆ మరుక్షణం భటుడొకడు పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి నాగుపాము తోక పట్టుకుని గిరిగిర తిప్పి నేలకేసి ఒకసారి బలంగా మోది దూరంగా పారవేశాడు. ప్రియంవద వెంటనే తేరుకుని భటుడి కేసి చూసింది. వాడు యువకుడు, మంచి అందగాడు. ఆమె అలాంటి రూపవంతుణ్ణి ఇంతవరకు చూసి ఉండలేదు. పైగా తను భయంతో కేక వేయగానే అతను అక్కడికి ఎలా వచ్చాడో ఆమెకు అర్థం కాలేదు. ప్రియంవద భటుణ్ణి ఎవరు నువ్వు అని అడిగింది. నేను తమ సేవకుణ్ణి, ఉద్యానవన కాపలా భటుణ్ణి రాజకుమారి అని జవాబిచ్చాడు అతను. రాజకుమారి తనను చూడకపోయినా వాడు రాజకుమారిని దూరంగా ఉండి చాలాసార్లు చూసి ఉన్నాడు. సమయానికి వచ్చి నా ప్రాణం కాపాడావు, నీకేం కావాలో కోరుకో అన్నది ప్రియంవద. నాకే కోరికలు లేవు యువరాణి అన్నాడు భటుడు. ఈ ప్రపంచంలో కోరికలుండని వారుండరు, సందేహించకుండా నీ మనసులో ఎటువంటి కోరిక ఉన్నా సరే చెప్పు అన్నది ప్రియంవద.
మనిషికి స్వర్గం చూడాలని ఉంటుంది, దేవుణ్ణి చూడాలని ఉంటుంది. ఇలాంటి కోరికలెవరైనా తీర్చగలరా అని అడిగాడు భటుడు. నేను తీర్చగల కోరికలేమీ నీకు లేవా అన్నది ప్రియంవద. తమరు నా కోర్కెను తీర్చగలరు, కాని తీర్చరు. ఒకవేళ తమరు నా కోర్కెను తీర్చుతాననా నేను అంగీకరించను అన్నాడు భటుడు. ఏమిటి నీ కోరిక అన్నది ప్రియంవద భటుడి మాటలకు ఎంతో ఆశ్చర్యపోతూ. రాకుమారి, నేను తమను ప్రేమిస్తున్నాను. కాని మన పెళ్లి అసాధ్యం. ఎందువల్లనంటే నేను తమను ప్రేమిస్తున్నట్టు తెలిస్తే ప్రభువులు నా తల తీయించేస్తారు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అలాగే నా ప్రాణాన్ని ప్రేమిస్తున్నాను. బతికుంటే రోజూ మిమ్మల్ని చూస్తుండవచ్చు అన్నాడు భటుడు. ఆ మాటలకు ప్రియంవద తెల్లబోయింది. భటుడు నిజమే చెప్పాడు. వాడిని పెళ్లాడడం తను సులభంగా తీర్చగల కోరికే కాని ఆ కోరిక తను తీర్చలేదు. ఈ విషయం తెలిస్తే తన తండ్రి కోపగించుకోవడమేగాక భటుడి తల తీయించినా తీయించవచ్చు. అయితే తను ఇప్పుడేం చేయాలి? ప్రాణాలకు తెగించి తనను పాముకాటు నుంచి రక్షించిన భటుడి కోరిక కూడా తీర్చలేకపోతే తను రాజకుమారి అయుండి ఏం ప్రయోజనం? ప్రియంవద దిగులుగా, ఇంతకాలం నేను చాలా గొప్పదాన్ననుకున్నాను.